కాబట్టి వాళ్ళని కూడా పంపించండి అన్నాడు. ఇక మళ్ళీ మొదలైంది. ఏమైంది? భార్యలుట, మంత్రులట, మొత్తం భటులట, అంటే ఆ పరివారం అంతా ఈయన కూడా ఉండాలట. అది రాజు యొక్క గొప్పతనం అంటే. నేను ఒక్కడే వైకుంఠానికి పోతాను, మీరంతా భూలోకంలో పడుండండి అనకుండా అందరితో కలిసి ప్రతిష్ఠ చెయ్యాలన్నాడు ఆయన. తథాస్తు. ఇంకేమన్నా ఉందా కోరిక? ఇంకొక కోరిక ఉందండి, లేకపోవడం లేదు. మీరే వచ్చి ప్రతిష్ఠ చేయించాలి, పౌరోహిత్యం మీది. సాక్షాత్తు బ్రహ్మదేవుడంతటి వాడు వేదమంత్రములు చదువుతూ ఉంటే ఈ కౌండిన్యుడు, అత్రి, మరీచి, దక్షుడు, అగస్త్యుడు, కపిలుడు, అంగిరుడు, శాండిల్యుడు, క్రతువు, కణ్వుడు, కుత్సుడు, భృగువు, విశ్వామిత్రుడు, మైత్రేయుడు, మార్కండేయుడు, ఆసురి, వామదేవుడు, కపి, దుర్వాసుడు, బకుడు, వ్యాఘ్రపాదుడు, మాండవ్యుడు, ఇటువంటి ఋషులంతా నీ పక్కన ఉండి ఇంతమంది మహానుభావులు నా చేత దారు విగ్రహ ప్రతిష్ఠ చేయిస్తే ఇక నాకు పునర్జన్మ ఎందుకు ఉంటుంది? ఒకవేళ ఉంటే మాత్రం ఉత్తమ జన్మ రాకుండా ఉంటుందా? కాబట్టి ఈ భాగ్యం ప్రసాదించమనగానే సందేహం లేకుండా నేనే వచ్చి ప్రతిష్ఠ చేయిస్తానన్నాడు ఆయన. వెంటనే ఈయన భూలోకానికి నారదుడు చేయబుచ్చుకు వచ్చాడు. తీరా ఈయన వచ్చి చూస్తే అక్కడ ఈయన గుర్తుపెట్టేవాళ్ళు ఎవరుంటారు? చెప్పాగా డెబ్బై ఒక్క మన్వంతరాలు గడిచిపోయేట. సారో.